ఈరోజు విశాఖపట్నం కామత్ హోటల్ పక్కన బొత్స సత్యనారాయణ క్యాంపు కార్యాలయంలో శాసనమండలి ప్రతిపక్ష నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మీడియా సమావేశం ప్రత్యక్ష ప్రసారం.
ఏ విషయం తీసుకున్నా సరే అన్ని విషయాలు కూడా. అందుకే నిన్న మన రోజున గవర్నర్ గారిని కూడా కలిసి, మీ ప్రభుత్వం అంటారు, మీ ప్రభుత్వంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి, ఎక్కడ గవర్నెన్స్ లేదు, ఎవరికెవరు అకౌంటబిలిటీ లేదు, ఎవరు దేనికి బాధ్యత వహిస్తారో తెలియట్లేదు, ఏ ఒక్క వర్గం కూడా సంతృప్తికరంగా లేదు అనే విషయాన్ని మనం చెప్పడం కూడా జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ వచ్చి రాష్ట్రంలో కడప జిల్లాలో ఓ రెండు జడ్పీటీసీలకి ఎన్నికలు జరుగుతున్నాయి. It's okay. ఒకటి పులివెందుల, ఇంకోటి వచ్చి అన్నమయ్య జిల్లాలో కోర్టు నుంచి వాళ్ళు ఆర్డర్ తీసుకొచ్చుకున్నారు, ఎన్నికలు జరుగుతున్నాయి. Okay, fine. దాని గురించి ఏకంగా చట్టాన్ని చేతిలో తీసుకుని ఇష్టారాజ్యంగా ఒక బలహీన వర్గమైన ఒక ఎమ్మెల్సీ, మా ఎమ్మెల్సీని యాదవ్ని అతని మీద దౌర్జన్యం చేసి, అతని మీద దాడి చేసి కాకుండా పైపెచ్చు ఆ రోజు సాయంత్రం అవతల పక్క నుంచి పోలీసు, తెలుగుదేశం వారిద్దరూ కూడా పార్టీ కార్యకర్తలు ఇద్దరు కుమ్మక్కై ఒక కేసును వచ్చి రిజిస్టర్ చేశారు. దేవుడు అంటే ఎర్రగొండ వారిపాలెం అనుకుంటా, నల్లగొండ వారిపాలెం. ఒక ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేసి ఎవరైతే యాక్టివ్గా ఉండి బూత్ ఏజెంట్ కింద కూర్చొని లేదు ఊర్లో పెద్ద పెద్దలుగా ఉండి ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈరోజు కస్టడీలో తీసుకున్నారు. ఎన్నికల్లో వాళ్ళు వచ్చి పాల్గొనకుండా ఉండాలని. దేనికోసం? ఒక జడ్పీటీసీ ఎన్నికల కోసం ఇంత అరాచకం చేయవలసిన అవసరం ఉన్నదా చంద్రబాబు నాయుడు గారు?
ఇది ప్రజాస్వామ్యమా? అసలు ఎన్నికల కమిషన్ కూడా అందుకే నిన్న కూడా అడిగాం, ఇవాళ కూడా అడిగి అడిగాం. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత, నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత పోలింగ్ స్టేషన్ మార్చే కార్యక్రమం ఎక్కడ ఉందండి? పోలింగ్ స్టేషన్ పోలింగ్ స్టేషన్ మాత్రమే కాదు, ఒక ఊర్లో ఉన్న ఓట్లని ఈ ఊరు ఓట్లు తీసుకుని హ్యామ్లెట్ గ్రామంలో పెట్టడం, హ్యామ్లెట్ గ్రామం తాలూకా ఓట్లు తీసుకుని ఇంకో హ్యామ్లెట్ గ్రామంలో పెట్టడం, అలాగే ఒక ఊరు నుంచి ఒక ఊరికి, ఆ ఊర్లో ఉన్న బూతులను ఆ ఊర్లో కాదు, వీళ్ళు అక్కడికి వెళ్ళి ఓటేయాలా, వాళ్ళు వచ్చి ఇక్కడికి వెళ్ళి ఓటేయాలా, ఇలా ఎక్కడిది?